తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల్లో భాగంగా ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు వివిధ రాశుల వారికి ఎలా ఉంటుంది మనకు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ మాసములో ఒకటవ తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం తెలుసుకునే ముందు గ్రహస్థితి తెలుసుకుందాం. ఇక వృషభ రాశిలోనే గురు సంచారం చేస్తూ ఉండడం, అలాగే కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉండడం, మరియు కేతువు కన్యారాశిలో, అలాగే పంచగ్రహ కూటమి అనగా గమనించుకున్నట్లయితే ఉగాది నుంచి ముప్పై ముప్పయో తారీఖు వరకు కూడా షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడడం జరిగింది. ఉగాది మరుసటి రోజు నుంచి ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది కంటిన్యూ అవుతుంది. కాబట్టి పంచగ్రహ కూటమిలలో భాగంగా రవి, బుధ, శుక్ర, శని, రాహు. కాబట్టి ఈ ఐదు గ్రహాలు అనేటువంటివి ఈ యొక్క మీనరాశిలోనే సంచారం చేస్తున్నాయి. ఈ కారణం చేత పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి గ్రహస్థితిగతులు ఈ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రత్యేకించి మహిళలకి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం.
ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఎలా ఉంటుందో ఇప్పుడు తెలియజేస్తారా?
ద్వాదశ రాశులలో భాగంగా తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఏలిన నాటి శని దోష ప్రభావం తొలగిపోయి ఆనందంగా గత రెండున్నర సంవత్సరాల నుంచి ఆనందంగా ఉన్నారు. కానీ ఇప్పటి నుంచి అనగా ఇరవై తొమ్మిదో తారీఖు మార్చి నుంచి అర్ధాష్టమ శని దోష ప్రభావంలో ఉన్నారు. ప్రధానంగా ఏం జరగబోతుంది? కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఎక్కువగానే ఉంటాయి. అంటే అష్టమ శని దోషం కన్నా అర్ధాష్టమ శని దోష ప్రభావం చాలా ఎక్కువ. అన్నిటికంటే మించి ఈ ధనుస్సు రాశికి శత్రుక్షేత్రము, శత్రు శని భగవానుడు గురువుకి. కాబట్టి ఎక్కువగా ఇబ్బందికర పరిస్థితులు ఈ ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఎదుర్కోక తప్పదు. గృహంలో చికాకుల సమస్యలు పెరుగుతాయి. ఆల్రెడీ ఇంటికి సంబంధించి నిర్మాణంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ ఇంటి ప్రయత్నంలో పలు చికాకులు, అలాగే అనుమతులు రాకపోవడం అనేటువంటివి తరచూ ఎదుర్కొనేటువంటి సమస్యలు. ముఖ్యంగా కొత్తగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏంటంటే ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఈ అర్ధాష్టమ శనిదోష ప్రభావం వల్ల వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి, ఇది చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ గురువు కూడాను అనుకూలంగా లేని కారణం చేత ధనపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. వచ్చినది సంపాదన వచ్చినట్టుగా ఖర్చు అయిపోతుంది. మళ్ళీ ఇతర ఖర్చుల కోసం చేతులు చాచాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి సమయం అనుకూలంగా లేదు, గ్రహాలు కూడా అనుకూలంగా లేవు. ఈ కారణం చేత కొన్ని సమయాలలో సందర్భాలలో మనకి మనం తగ్గి ఉండడమే చాలా మేలు అనేటువంటి విషయాన్ని లౌక్యంగా వ్యవహరిస్తూ ముందు నడుచుకున్నట్లయితే ప్రశాంతంగానైనా ఉండగలుగుతారు. సమస్యలు, కొత్త సమస్యలు రాకుండా ఉన్న సమస్యల్ని బాధించకుండా ఉండగలుగుతాయి. అన్నిటికంటే ముఖ్యంగా దేవతా అనుగ్రహాన్ని పొందే ప్రయత్నము అందరూ చేయాల్సిందే. మరీ ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, ప్రమోషన్ల కోసం ఆశించిన మేర ఫలితాలు పొందలేకపోతారు. వ్యాపారస్తులైతే ఆశించిన మేర లాభాల్ని పొందలేకపోతారు. ముఖ్యంగా నిరుద్యోగస్తులు బాగా కష్టపడితే తప్ప ఉద్యోగం లభించినటువంటి పరిస్థితి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి ధనుస్సు రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేరు. కాబట్టి ఏది కూడా అంత ఈజీ కాదు అనే విషయాన్ని ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వాళ్ళు గమనించాలి. వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలు అమ్మాయిలకి కొంత సమయం వేచి చూస్తే మరింత సమయం మరికొత్త సమయంలో వివాహం జరిగే సంఘటనలు గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. అయితే సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు మాత్రం సంతానం జరిగేటువంటి అవకాశం గోచరమవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది? ఒకటో తారీఖు రోజున ప్రధానంగా ప్రశాంతత లేని జీవితాన్ని పొందుతారు. వృధా కాలయాపన జరుగుతుంది. ఏ పని యందు కూడాను ఆసక్తి అనేటువంటిది ఉండదు. ఇక రెండు, మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో గనక చూసుకున్నట్లయితే ఆదాయానికి మించిన ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ఆ ఖర్చుల్ని అధిగమించగలిగే సంపాదన పొందుతారు. అంటే సాధారణంగా ఖర్చులు వంద రూపాయలు అనుకున్నప్పుడు నూట ఇరవై, నూట ముప్పై రూపాయలు కూడా సంపాదించుకోగలుగుతారు. ధన ప్రవాహం చాలా చక్కగా ఉంటుంది. అవసరానికి తగ్గట్టుగా ధనము లభిస్తుంది. తద్వారా యోగదాయకంగా ఉంటారు. ముఖ్యంగా ఆనందంగా కుటుంబ సభ్యులతో గడుపుతారని చెప్పవచ్చు. ఇక ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏ పని చేయాలన్నా ఆసక్తి ఉండదు. అన్నిటికంటే మించి ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. ప్రతిదీ కూడాను డౌట్ఫుల్గా జీవితం ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల్లో ఉంటుందని చెప్పవచ్చు. ఇక తొమ్మిది, పది తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే సంతానం మూలకంగా ఖర్చులు, సమస్యలు, విభేదాలు పెరుగుతాయి. మరీ ముఖ్యంగా విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించి చేయ ప్రయత్నాలు కాస్త ఇబ్బందికరంగా మారుతాయని చెప్పవచ్చు. ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి. పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ తేదీలలో ఉద్యోగం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి ఉద్యోగం లభించడం, నిరుద్యోగస్తులకి ఉద్యోగం, ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ సంభవించే అవకాశము, అనుకున్న స్థాయిలో కంటే కూడా తక్కువ స్థాయి ఉన్న లో స్థితిగతులు ఉన్నప్పటికీ కూడాను ఆనందకరంగా ఉంటారు. ఏమాత్రం తీసిపోకుండా జీవితాన్ని గడుపుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రతి వ్యక్తికి కూడాను జాతకరీత్యా అన్ని విధాలుగా దైవం అనుకూలంగా ఉంటేనే పైకి రాగలుగుతారు. కాబట్టి కాలభైరుని యొక్క ఆజ్ఞ అనుసారము ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రోజున కాశీక్షేత్రము కేంద్రముగా ఒక సంవత్సరం పాటు మీ యొక్క సంకల్పం నెరవేరాలి, మీ యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవాలనేటువంటి ఒక సదుద్దేశముతో సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమంలో నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా దేవతానుగ్రహం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఏ పూజలు చేసినా ఆ దేవతానుగ్రహం మీకు లభించాలి అని అంటే ఆ దేవతాశక్తి మీ తోడు ఉండాలి. మీరు చేసే ప్రయత్నంలో కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు కాక దేవతా పూజల్లో, కానీ ఈ పూజాది కార్యక్రమంలో నమోదు చేసుకోవడం ద్వారా సంపూర్ణమైనటువంటి దేవతాశక్తి మీకు ఉంటుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అవకాశం ఉన్నప్పుడల్లా ఈ కార్యక్రమంలో నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి.
మరి ధనుసు రాశిలో జన్మించిన మహిళలకు
ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి మహిళలు చాలా మటుకు సమస్యలు ఎదుర్కోవాలి. డబ్బులు ఇచ్చినప్పుడు రెండు చేతులే, కానీ పుచ్చుకునేటప్పుడు పది చేతులు అన్నట్టుగా ఉంటుంది. మీ మాట పో పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇతరులకి గ్యారంటీగా ఉండే ప్రయత్నం చేయకండి. ప్రలోభ పెడతారు, అత్యాశకి గురవుతారు. ఇది చేస్తే గొప్పగా లాభం వస్తుందని అత్యాశకు పోయి ఉన్నదంతా తుడిచిపెట్టుకుపోయే ప్రమాదం ఉంటుంది. గృహంలో చికాకులు సమస్యలు పెరుగుతాయి. అప్పటి వరకు మిమ్మల్ని గౌరవించినటువంటి వాళ్ళు గత కొన్ని రోజులుగా మోహం చాటేస్తుండడమో, లేకపోతే మీ అవసరానికి ఇతరులు స్పందించలేకపోవడమో, లేకపోతే మీరు పొందినటువంటి చోటనే గౌరవ మర్యాదని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి కాలము సమయము అనుకూలంగా లేదు, ఇప్పుడు గ్రహాలు కూడా అనుకూలంగా లేవు. కాబట్టి తగ్గి ఉండే ప్రయత్నం చేయండి. ప్రేమ ఆప్యాయతలతో కుటుంబ సభ్యులతో ఇతరులతో మాట్లాడండి. గతంలో ఉన్నటువంటి కంటే విభిన్న పరిస్థితులు ఇప్పుడు ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. కొద్దిగా పనిచేయగానే అలసిపోయే తత్వాన్ని పొందుతారు. వెన్ను సమస్యలు పెరిగేటువంటి అవకాశము ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా బ్యూటీ పార్లర్, బొటిక్ రంగము, అలాగే లేడీ గవర్నమెంట్స్ సంబంధించి, క్లాత్ స్టోర్స్కి సంబంధించి, అలాగే ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, బ్యాంగిల్ స్టోర్స్ నడుపుకునేటువంటి వాళ్ళు, లేడీస్ టైలర్స్, ఇలా స్త్రీలతో సంబంధం ఉన్నటువంటి వ్యాపారస్తులు అందరూ కూడా మహిళలకి అంతంత మాత్రంగానే ఉంటుంది. కాబట్టి కొత్త పెట్టుబడులు పెట్టి వ్యాపారాన్ని అభివృద్ధి చేయకండి. సమయం అనుకూలంగా లేదు కాబట్టి వేచి చూడండి. ఉన్నదాంతోనే సంతృప్తి పొందే ప్రయత్నం చేయండి. అప్పులు చేయకండి లేదా అప్పులు ఇవ్వకండి. అన్ని విధాలుగా ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని పొందుతారు. లేకపోతే కొత్త సమస్యల్ని కొని తెచ్చుకున్నట్టుగా ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏ తర్వాత చెప్పొచ్చేది ఏంటంటే ఏ పని చేయాలన్నా కానీ ఆ పనికి సంబంధించినటువంటి ఆలోచన, సరైనటువంటి నిర్ణయాన్ని ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వాళ్ళు తీసుకోలేకపోతారని చెప్పవచ్చు.
మరి వీరు ఎలాంటి పరిహారాలు పాటిస్తే బాగుంటుందంటారు గురుగారు?
ఈ ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు గ్రహాలు సమయము అనుకూలంగా లేని కారణం చేత ప్రతిరోజు కూడాను దత్తాష్టకం, కాలభైరవాష్టక పారాయణం పఠించే ప్రయత్నం చేయండి. కాశీక్షేత్రంలో కాలభైరుని యొక్క అనుజ్ఞ మేర ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రారంభమవుతున్నటువంటిది సంకల్ప సిద్ధి, సర్వదోష నివారణ పూజలు, హోమాలు ఒక సంవత్సరం పాటు జరుగుతాయి. అవకాశం ఉంటే ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా ఆనందంగా ఉంటారని చెప్పవచ్చు.
చాలా సంతోషం అండి. సో ధనుస్సు రాశిలో జన్మించిన వారికి ఎలా ఉంటుంది పదిహేను రోజులు తెలియజేయడంతో పాటుగా చక్కటి రెమెడీస్ని కూడా సూచించారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.